రాదు, కానీ సమాధానం ఉంటుంది.
సమాధానం రాదు రాదుగానే ఉంటున్నాను అసలు.
దాన్ని వాక్కుతో మనంతో చెప్పేదానికి వీలు కాకుండా
కానీ ప్రశ్నించుకోవాలండి. రాదుగా కనిపించేది ఎవరు అని ప్రశ్నించినప్పుడు సమాధానం ఉంటుంది.
ఉంటుంది, కానీ అది వీటి మాదిరిగా చెప్పేదానికి వీలు లేదు.
చూపించలేనిది.
ఆ ఉన్నది ఇది అది అని చెప్పలేనిది దాన్ని సత్ అనే పేరుతో చెప్పేది. ఎండమావులు నీళ్లు కవపడుతున్నాయి, సరే దగ్గరికి పోతే నీళ్లు లేవు. అది నీళ్లు కావపడితే చెరువులో బావుల్లో పడుతుంది, అది ఏది నీళ్లు బాగుపడుతుంది?
ఎండమావ అని చెప్తున్నారండి. నీటిలో కనిపించేది ఎండమావగా కనిపించేది ఏది?
ఏది
ఏదో ఒకటి ఉండాలి కదా ఎండమావ కనిపించింది.
ఉంటున్నాయి. దశావతారాలు ఎత్తింది మహావిష్ణువుడు, మహావిష్ణువు అవతారం ఎత్తింది గురువు. సమాధానం ఉంది కానీ అది ఫలానా. విష్ణువు దశావతారాలు ఎత్తినాడంటే మళ్ళీ ఇది చరిత్ర అవుతుంది, ఇది కథలు వచ్చేస్తాయి. మహావిష్ణువు అవతారం ఎత్తింది దేవుడు అన్నప్పుడు అక్కడ మౌనమే సమాధానం. సమాధానం ఉంది కానీ అది మౌనమే. అదే ఎవరిని గురించి ప్రశ్నించినా అది అక్కడికే వచ్చి నిలిచిపోతాయి బొద్ది. అక్కడ ఎన్నిసార్లు ప్రశ్న వేసినా అదే సమాధానం. ఏ వస్తువుని కాల్చినా బూడిద అవుతుంది, బూడిదని ఎన్నిసార్లు కాల్చినా ఏముంటుంది అక్కడ ఉండే ఉంటుంది.
బూడిద.
కాబట్టి మహావిష్ణువులో ఎవడు అవతారం ఎత్తినాడు వాడు పది అవతారాలు ఎత్తింది కూడా మహావిష్ణువు కాదు.
మహావిష్ణువు నుంచి బిగులేసుకుని పదవతారాలు లెక్కేసుకుంటున్నాం.
లెక్కేసుకుంటాం, మళ్ళీ వెనకపోతే మహావిష్ణువు కాడికి పోయి ఆగిపోతుంది. ఆయన వైకుంఠం, ఆయన యథాస్థాయి అది. ఈ పక్క చూస్తే ఈయన ఈశ్వరుడు వెండికొండ ఇది, అటు చూస్తే బ్రహ్మదేవుడు సత్యలోకం అది.
వైకుంఠంలో ఎవడో మహావిష్ణువుగా ఉన్నాడో వాడే కైలాసంలో శివుడు ఉన్నాడు, శాంతిలోకంలో బ్రహ్మగా ఉన్నాడు. అటవరకు చెప్పగలరే కానీ వాడుగా ఉన్నది ఏమిటంటే వాడే అని చెప్పాలి. ఎన్నిసార్లు
ఎక్కడ సమాధానం ఆగిపోతుందో అక్కడ మౌనం ఉంటుంది స్వామి.
అదే ఆగిపోయిన తర్వాత ఉండేదే సమాధానం. సమాధానం ఆగటం అనేది ఎక్కడా లేదు. అది కదలదు, మెదడు
అక్కడికి వచ్చి ఆగిపోతుంది అనమాట. అదే సమాధానం, అదే సమాధానం అవుతుంది.
ఉంటుంది.
దాని పేరు మౌనం. అది సమాధానం లేక ఆగిపోవడం కాదండి, దాని అదే సమాధానం కానీ ఆగిపోవడం అనమాట అండి,
ఆనే అదే నిలిచిపోవడం.
నిలిచిపోవడం.